అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం శ్రీమద్ భగవద్గీతలోని పద్యాలను మరియు వాటి యొక్క తాత్పర్యాలను తెలుసుకుందాం. శ్రీమద్ భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. అందులో మొదటిది అర్జున విషాద యోగము. దానిలోని మొదటి పద్యము మరి ఆ పద్యం యొక్క తాత్పర్యము ముందుగా ఈరోజు మనం తెలుసుకుందాం. పద్యం: ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. తాత్పర్యము: ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి?